ఈరోజు Nag Ashwin డైరెక్ట్ చేసిన ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే లాంటి స్టార్స్ నటించిన kalki two eight nine eight A D విడుదలైంది. సినిమా రిలీజ్ అయ్యాక చూస్తే kalki two eight nine eight ఏడీలో movie story రాసేందుకు ఐదేళ్లు పట్టిందన్న Nag Ashwin భాగవత పురాణంలో వ్యాస మహర్షి రాసిన kalki కథనే తీసుకుని ట్రెండ్కి తగ్గట్లుగా మార్చారని అయితే అర్థమవుతుంది. ఉత్తర గర్భంపై Ashwathama ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకాస్త్రంతో సినిమా ప్రారంభమవుతుంది. ఎగిరే కారు, Bujji వరకు అన్నీ పురాణ కథ నుంచి తీసుకున్నవే. మరి ఇలా సినిమాలో డీటెయిల్స్ పురాణంతో ఎలా మ్యాచ్ అవుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. ఉప పాండవులను చంపిన తర్వాత Ashwathama పాండవుల ముందు దోషిగా నిలబడాల్సి వచ్చినప్పుడు బ్రహ్మ శిరోనామకాస్త్రం ప్రయోగిస్తాడు. అంటే వెంటనే అర్జునుడు కూడా అదే అస్త్రాన్ని ప్రయోగిస్తారు. శ్రీకృష్ణుడు చెప్పడంతో అర్జునుడు ఆ అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. Ashwathama మాత్రం ఆ అస్త్రాన్ని దారి మళ్లించి ఉత్తర గర్భంపై ప్రయోగిస్తాడు. పాండవుల వంశాన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ఉత్తర గర్భం వైపు మళ్లిస్తాడు Ashwathama. కానీ ఆ కుట్రను తెలుసుకున్న శ్రీకృష్ణుడు పరీక్షితుని కాపాడతాడు. Ashwathama కుటిల బుద్ధి చూసి అప్పుడు శాపం ఇస్తాడు. ఈ సన్నివేశంతోనే kalki movie మొదలైంది. శ్రీ మహావిష్ణువు దశావతారంలో భాగంగా కల్కిగా శంబలలో విష్ణుయశుడు సుమతి దంపతులకు జన్మించాడు. kalki two eight nine eight ఏడీలో movie Deepika Padukone పేరు కూడా సుమతినే. సప్త చిరంజీవులంతా వచ్చి బాలుణ్ణి దీవించి కల్కిగా నామకరణం చేస్తారు. ఆ తర్వాత విద్యాభ్యాసం కోసం బయలుదేరిన కల్కికి పరశురాముడు అన్ని విద్యలు నేర్పించి kalki అవతారం వెనుకున్న ఆంతర్యాన్ని కూడా చెప్తాడు. అప్పటికి తానెవరో తెలుసుకున్న kalki పరమేశ్వరుడి కోసం తపస్సు చేశాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివపార్వతులు కల్కికి తెల్లటి ఎగిరే గుర్రాన్ని, భూభారాన్ని తగ్గించేందుకు ఒక భారమైన ఖడ్గాన్ని, సర్వజ్ఞుడు అనే మాట్లాడే చిలుకను ఇస్తారు. ధర్మ సంస్థాపనలో ఇవే కీలకం. ఇప్పుడు ప్రభాస్ సినిమాలోనూ Nag Ashwin same to same follow అయ్యాడని అర్థమవుతుంది. కల్కికి పరమేశ్వరుడు ప్రసాదించిన తెల్లటి ఎగిరే గుర్రం స్థానంలో kalki సినిమాలో భైరవ కోసం ఎగిరే కారు తయారు చేయించాడు Nag Ashwin. ఈ కారు కోసం నాగ్ దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. మహీంద్రా రీసెర్చ్ వ్యాలీ టీంతో పాటు కోయంబత్తూరులోని ఆటో ఇంజనీరింగ్ నిపుణులు ఈ కారుని రూపొందించారు. ఇక పలుకులు పలికే Bujji ని సర్వజ్ఞుడు అనే చిలుక స్థానంలో తీసుకొచ్చాడు Nag Ashwin. పురాణాల్లో కల్కిని ధర్మ సంస్థాపనం దిశగా నడిపించడంలో ఈ చిలుకదే ప్రధాన పాత్ర. కల్కిగా జన్మించిన విష్ణువును పద్మావతిగా జన్మించిన లక్ష్మీదేవిని ఒకటి చేసింది, వివాహం జరిగేలా చేసింది ఈ చిలుకే. kalki పద్మావతి వివాహం జరిగిన తర్వాత ఇద్దరు పుత్రులు జన్మిస్తారు వాళ్లకు. తండ్రి ఈ భూమిని పాలిస్తే చూడాలని ఉందన్న పుత్రుల కోరిక మేరకే kalki తెల్లటి ఎగిరే గుర్రం సాయంతో ధర్మ సంస్థాపన ప్రారంభించాడు. పరశురాముడు కల్కికి యుద్ధ విద్యలు నేర్పిస్తే kalki సైన్యానికి Ashwathama యుద్ధ విద్యలు నేర్పిస్తాడు. మాహిష్మతి రాజ్యంతో మొదలైన kalki దండయాత్ర కలిని తరిమి కొట్టేంత వరకు సాగింది.
ఓవరాల్గా kalki కథపై ఐదేళ్లు రీసెర్చ్ చేశానని చెప్పిన Nag Ashwin పురాణాల్లో kalki జననం నుంచి కలిని తరిమి కొట్టేంత వరకు జరిగిన ప్రతి ఘటనను అద్భుతంగా రాసుకోవడమే కాదు, విజువల్ వండర్గా కూడా చిత్రీకరించారని ప్రేక్షకుల రియాక్షన్ చూస్తుంటే అర్థమవుతుంది. అయితే ఈ సినిమాలో మూడు ప్రపంచాలను పరిచయం చేయడం పైన Ashwathama శాపం, ద్వాపర యుగంలో అధర్మం వైపు నిలిచిన కర్ణుడు కలియుగంలో మళ్లీ జన్మించి ధర్మ సంస్థాపనకు సహకరించాడంటూ భైరవను చూపించారు. ఈ మూవీ మొత్తం క్యారెక్టర్స్ని పరిచయం చేయడంతోనే సరిపోయింది Nag Ashwin. అసలు కథ సీక్వెల్లో చూపించబోతున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే కురుక్షేత్ర సంగ్రామంతో మొదలైన kalki two eight nine eight A D story కలియుగాంతం వరకు ఉండబోతోందన్నమాట.